కానీ ఎవరు కూడా చెప్ప పెట్టకుండా మటుకు రావద్దు. చెప్ప పెట్టుకుంటే వస్తే మనకి ఇబ్బంది పడేది మీరే. ఓకేనా? మీరు తీసుకొచ్చే క్రాస్ కాయిన్ ఏదైతే ఉందో ఈ కాయిన్ 2004 హైదరాబాద్ మింట్ ఉంటే 2000 రూపాయలు ఉంది. మిగతాది మళ్ళీ అంతా అనవసరం మనకి, ఎందుకంటే 500 అబోవ్ ఉండాలన్నాను కాబట్టి. Hi friends, welcome to Manjunath Creation YouTube channel. Friends, ఈరోజు బ్రహ్మంగారి మఠం నుండి నవీన్ వాళ్ళ ఫాదర్ గారు అయితే ఇద్దరు కాయిన్స్ గ్రేడింగ్ చేయించుకోవడానికి అయితే రావడం జరిగింది. వాళ్ళు అసలు ఇక్కడ దాకా ఎలా వచ్చారు, ఎప్పుడు బయలుదేరారు ఏంటనేది వాళ్ళ మాటల్లోనే విందాం. అన్న, మీరు ఎప్పుడు బయలుదేరారు, అసలు ఎక్కడ మీ ఊరు అనేది కొద్దిగా చెప్పండి.
మాది కడప డిస్ట్రిక్ట్ బ్రో, బ్రహ్మంగారి మఠం. మేము నిన్న నైట్ బయలుదేరాము. నిన్న నైట్ బయలుదేరితే మార్నింగ్ 7కి ఇక్కడికి వచ్చాము. వస్తానే డైరెక్ట్ మీకు కాల్ చేసి డైరెక్ట్
ఇక్కడికి రావడమే నేను ఉన్నానా లేదా, లేదంటే మీరు ఏమైనా ఇబ్బంది పడ్డారా రావడమే?
ఏ లేదు, ఏ ఇబ్బంది ఏం లేదు. కంఫర్టబుల్.
ఫ్రెండ్స్, ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఇవాళ ఎగ్జాంపుల్ వాళ్ళు 17 తారీఖు అనుకోండి, 18వ తారీఖు అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళకి మేము సాయంత్రమే కాంటాక్ట్లోకి వచ్చి వాళ్ళకి లొకేషన్ share చేస్తాం. అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళ నెంబర్లకి ఏదైతే నెంబర్కి ఫోన్ చేస్తారో ఆ నెంబర్ నుంచి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మా పర్సనల్ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ వీడియోలో చూపించిన నెంబర్ ఇస్తే దానికి ఫోన్ మీద ఫోన్ వస్తూ ఉంటుంది. ఒకవేళ అపాయింట్మెంట్ ఇచ్చిన దానివల్ల మీకు ఉపయోగం ఉండదు, నాకు ఉపయోగం ఉండదు. అందుకని వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండాలని నా పర్సనల్ నెంబర్ ఇస్తాను. అందుకని ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కానీ ఎవరు కూడా చెప్ప పెట్టకుండా మటుకు రావద్దు. చెప్ప పెట్టుకుంటే వస్తే మనకి ఇబ్బంది పడేది మీరే. ఓకేనా? మీరు కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, అప్పుడు నేను మీకు కొన్ని కొన్ని కండిషన్ చెప్పే ఉంటాను. కాయిన్ మీరు ఏ కాయిన్ తీసుకొచ్చినా 500కి అబోవ్ ఉన్న వాల్యూ ఉన్న కాయిన్లే తీసుకుంటాం. అలాగే ఎలాంటి నోట్లు తీసుకొచ్చినా కానీ ఫుల్ సీరియల్ నెంబర్స్ లేదంటే ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉన్న నోట్లే తీసుకుంటామని మీరు అపాయింట్మెంట్ తీసుకునేటప్పుడే మేము చెప్పడం అయితే జరుగుతుంది. అలా చెప్పినా లేదన్న? ఇప్పుడు దాని ప్రకారమే అన్ని వాళ్ళకు పాతది 1000 రూపాయల నోటు తీసుకొచ్చారు చూడండి. ఈ 1000 రూపాయల నోటు ఈ రోజున ఇదైతే ప్రింటింగ్ అవడం ఆగిపోయింది. కానీ దీని మీద ఫుల్ సీరియల్ నెంబర్ ఉంటే ఈ నోట్ అనేది మంచి కండిషన్గా ఉంది కాబట్టి వాల్యూ అనేది బాగా వచ్చేది. కానీ దీని మీద ఎలాంటి సీరియల్ నెంబర్ అనేది, ఫ్యాన్సీ నెంబర్ అనేది లేదు. ఎందుకంటే ఈ నోటు అలాంటి నెంబర్ మళ్ళీ రావాలన్నా రాదు. ఎందుకంటే ఇప్పుడు వాడుకలో లేవు కాబట్టి. దీని మీద 786 786 అని 2 టైమ్స్ ఉంటే ఈ నోటు వాల్యూ దగ్గర దగ్గరగా 1500 నుంచి 2000 రూపాయల వరకు మార్కెట్లో ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు ఇది మనం జస్ట్ 500 తీసుకున్నా కానీ ఒకవేళ మనకు పోకపోయినా నేను వాడుకోవాలన్నా కానీ వాడుకలో ఉండదు. ఎందుకంటే సగానికి సగం అన్నా మనకు ఫుల్గా లాస్ అవ్వకపోయినా సగం అన్నా లాస్ అవ్వకుండా ఉండాలన్నా కానీ అది తీసుకున్నా దానివల్ల ఫ్యాన్సీ నెంబర్ లేదు. ఇంకోటి చూడండి, ఇక్కడ ఏదైతే 666 ఉందో ఇది సెమీ ఫ్యాన్సీ నెంబరు. దీనివల్ల కూడా ఎలాంటి యూజ్ ఉండదు. ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ ఉండాలి. ఇక్కడ 666 ఉంది కదన్నా, ఇక్కడ మనకి ఇంకో 3 ఉండాలి.
అర్థమవుతుందా? అప్పుడు దీనికి అనేది వాల్యూ అనేది వస్తుంది. స్టార్టింగ్ వచ్చి 1 రూపీ క్రాస్ కాయిన్ చేద్దాం. ఎందుకంటే 1 రూపీ క్రాస్ కాయిన్ కూడా ఈరోజు మార్కెట్లో మంచి వాల్యూ ఉంది. 2004 డైమండ్ మింట్ ఉంది. 1 రూపీ క్రాస్ కాయిన్ మీరు తీసుకొచ్చే క్రాస్ కాయిన్ ఏదైతే ఉందో ఈ కాయిన్ 2004 హైదరాబాద్ మింట్ ఉంటే 2000 రూపాయలు ఉంది. మిగతాది మళ్ళీ అంతా అనవసరం మనకి, ఎందుకంటే 500 అబోవ్ ఉండాలన్నాను కాబట్టి. ఇందులో 2004 హైదరాబాద్ మింట్ ఉందో లేదో చూద్దాం. 2005, 2005 స్టార్ హైదరాబాద్ 2005, 2005, 2005, 2005, ఇది 2005. ఓకే, ఇందువల్ల మనకి ఉపయోగం లేదు. ఇది ఏ కాయిన్ అయితే వాల్యూ ఉందంటానో ఆ కాయిన్ మీరు ఒకవేళ రాసుకుంటారంటే రాసుకోండి, లేదంటారా ఇలాంటి బుక్ ఏదైనా కావాలంటే కూడా ఆ బుక్ నేనే ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే ఆ బుక్ మీ దగ్గర ఉంటే మీకు ఇబ్బంది ఉండదు. ఫ్రెండ్స్, సెకండ్ వచ్చేసి 1 rupee coin, copper nickel coin. Friends, ఇది 1 రూపీ కాయిన్. ఇది 1991 ఉంది అన్నయ్య దగ్గర అయితే. చూద్దాం ఆ రేట్ చూపించి ఏ మింట్ మార్క్ ఉండాలో ఒక క్లారిటీ కాదు. 1982 డైమండ్ మింట్ ఉంటే 30,000 ఉంది. 1991 నోయిడా మింట్ ఉంటే 20,000 రూపాయలు ఉంది. ఓకే, మన దగ్గర ఉంది 1991 స్టార్ మింటు. దీని వాల్యూ అనేది ఇవాళ మార్కెట్లో 20 రూపీస్ ఉంది ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ ఏదైతే మనకి స్టార్ కనిపిస్తుందో ఈ స్టార్ అనేది స్టార్ బదులు నోయిడా మింట్ చుక్క గుర్తుంటే మనకి ఏదైతే ఈ 10 రూపాయి బిళ్ళలాగా గుండ్రంగా ఉండాలి సర్కిల్ అనేది. సర్కిల్లో ఉంటే ఈ కాయిన్ ఈ రోజున మినిమం కండిషన్ ఎలా అన్నా ఉండే మినిమం 12 నుంచి 14,000 రూపాయలు అయితే వచ్చేది ఈ కాయిన్కి. కానండి ఇది హైదరాబాద్ మింట్ ఉంది సార్, ఇక్కడ చుక్క గుర్తుండాలి. 85, 1985 ఎలాంటి యూజ్ లేదండి. అలాగే 1985 హెచ్ మింట్కి మంచి వాల్యూ ఉందంటారు, అదంతా మోసం. ఎవరు కూడా 1985కి ఎవరు కూడా డబ్బులు అనేది ఇవ్వరు. ఓకే, 25 పైసలు ఖడ్గమృగం అన్న 25 పైసలు ఫ్రెండ్స్, స్టీల్ కాయిన్, FSS coin ఇది. ఈ కాయిన్ ఈ రోజున మార్కెట్లో ఎంత వాల్యూ ఉందో చూద్దాం. 1993 హైదరాబాద్ మింట్ ఉండాలి, 6,000 ఉంది. 1993 star mint, Hyderabad mint. మిగతా అన్నీ కూడా 20, 100, 100 లోపే. మనకు కావాల్సిందలో 1993 స్టార్ అది ఉందో లేదో చూద్దాం. 2001 88, 94, 94, 2000, 91, 2001, 93. ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇక్కడ 93 అయితే ఉంది అన్నయ్యల దగ్గర. కానీ మనకు కావాల్సింది ఏం గుర్తన్నా?
స్టార్.
స్టార్. 1993 స్టార్ మింట్కి అయితే వాల్యూ ఉంది. ఇందులో కూడా చాలామంది తెలియని వాళ్ళు ఏమంటున్నారు తెలుసా అన్న, మేము కాయిన్స్ తీసుకొస్తుంటే స్టార్ ఉండాలని చుక్క ఉండాలంటున్నారు, చుక్క ఉండాలని స్టార్ ఉండాలంటున్నారు, మీరు ఎలా ఏం చెబుతారు అంటున్నారు. ఇప్పుడు మీరు వచ్చినప్పుడు మీరు వచ్చారు కదా ఇక్కడికి ఫ్రెండ్స్, ఇదిగో దానికి కూడా నేను క్లారిటీ చేస్తాను.
అవును.
ఇప్పుడు ఇదిగో అన్నయ్య వాళ్ళు వచ్చారు. అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు అది పక్కన పట్టుకో పుస్తకం. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నయ్య వాళ్ళు వచ్చారు. ఇక్కడ హైదరాబాద్ నుండి స్టార్ గుర్తు కనిపిస్తుంది కదా, స్టార్ గుర్తుకి 6000 రూపాయలు ఉంది. వీళ్ళు వచ్చారని చెప్పిన చుక్క గుర్తుకి నేను ఇప్పుడు చుక్క గుర్తు ఉంది, చుక్క గుర్తుకి 20 రూపాయలు ఉంది కదా. నేను ఏమన్నా ఊరిని మాయ చేసి 20 రూపాయలు ఉందని 6000 చేశాను, 6000 ఉందని 20 రూపాయలు నేను చేయలేను కదా. ప్రింట్ అనేది ఎలా ఉందో ఇప్పుడు వీడియో చూసే వాళ్ళకి క్లారిటీ వచ్చిందో రాదో అదంతా నాకు అనవసరం. ఎందుకంటే వీడియోలు చూసి పాజిటివ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలా అని చెప్పి నేను పట్టించుకోను. నా పక్కన కూర్చుని ఎవరైతే వాళ్ళు క్లారిటీగా ఉంటే నాకు చాలు, వేరే వాళ్ళతో నాకు సంబంధం లేదు అసలు. ఎందుకంటే చూసి మీరు దాంట్లో మంచి ఎత్తికి మంచి నేర్చుకుంటే నాకు పర్లేదు. చూసేదాన్ని కూడా మీరు నెగిటివ్గా చూసి నెగిటివ్ కామెంట్స్ పెడితే దానికి మీకు మీరే సమాధానం చెప్పుకోవాలి. నేను చేసేది మంచిగా చెడా అనేది మీ మనసాక్షి తెలియాలి. ఇక్కడ మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది నా పక్కన కూర్చున్న అతనికి తెలుసు. చూసి నేర్చుకునే వాళ్ళకి మీరు నేర్చుకోవాలనుకుంటే మంచి నేర్చుకుంటారు, లేదంటే అవతల వాళ్ళని బాధ పెట్టాలని బ్యాడ్ comment చేస్తే చేస్తారు. అలాంటివి పట్టించుకుంటే వెళ్తే మేము ముందుకు నడవలేము. 2001. కొంతమంది అయితే ఇదంతా సినీ సెట్టింగ్ అంటున్నారు, ఇదంతా వాళ్ళ మనుషులే, వాళ్ళు సెట్టింగ్ పెట్టుకుంటున్నారు, వాళ్ళ మనుషులు తెచ్చుకుని.
లేదు లేదు.
89. ఈ 25 పైసలు ఖడ్గమృగం అయితే లేదు. ఫ్రెండ్స్ ఈ కాయిన్ చూడండి, 50 paisa FSS ferritic stainless steel coin. మన భారతదేశము పార్లమెంట్ రెండు కలిపి ఉన్నట్టుంది. కరెంటు పోయింది కదా ఫ్రెండ్స్. ఈ కాయిన్ అనేది 1993 హైదరాబాద్ మింట్ ఉండాలి లేదా బొంబాయి మింట్ ఉండాలి. అలా ఉంటే కాయిన్ రేట్ అనేది 300 500 రూపాయలు ఉంది. మిగతా అన్నీ కూడా 10, 20లే.
2003, 2000, 2007, 2000, 2001, 2000. ఫోన్లో చూడండి అన్న, ఫోన్లో పెడతామంటారు. ఇట్లా ఏమైనా ఐడియా ఉంటుంది నాకు విషయం చెప్పండి.
లేదు లేదు, అస్సలు ఐడియా ఉంది.
మింట్ మార్క్ అనేది, మింట్ మార్క్ గురించి అసలు ఐడియా లేని వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఫోన్లో పెడతామన్నా చూడండి. ఫోన్లో పెడితే ఈ కింద కనిపించి మింట్ మార్క్ క్లారిటీ లేకుండా ఏ కాయిన్కి ఏ వాల్యూ కట్టలేము. 93, కానీ మనకు కావాల్సినది 93 ఉంది సార్. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ 1993 93 ఉంది. 93 500 డైమండ్ మింట్ ఉండాలి లేదా స్టార్ మింట్ ఉండాలి.
స్టార్
మన దగ్గర ఉన్నది చుక్కు గుర్తు, 30 రూపాయలు ఉన్నది. ఫ్రెండ్స్ ఇక్కడ స్టార్ కానీ డైమండ్ కానీ ఉంటే 500 రూపాయలు వచ్చేసి. అలా అని చెప్పని లేని దానికి నేను రేట్ కట్టలేను. చాలామంది కూడా అడుగుతున్నారు, మీరు ఎవరికైనా డబ్బులు వచ్చిన వీడియోలు పెట్టరండి అని. డబ్బులు వచ్చే వాళ్ళు ఏమో వీడియోలు తీయొద్దు అంటున్నారు ఫ్రెండ్స్. నేనేం చేయను చెప్పండి. ఇది 93, కానీ ఏంటంటే అన్నీ నోయిడా మింట్లే ఉండే ఫ్రెండ్స్.
93.
క్లారిటీ వస్తుంది కదా, చుక్క చాలా చక్కగా నీట్గా క్లారిటీ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ నికిల్ బ్రాస్ కాయిన్లో బీజు పట్నాయక్ చూడండి, ఈ కాయిన్, ఈ బీజు పట్నాయక్ గారి కాయిన్. ఇది కలకత్తా మింట్ ఉంటే 500 రూపాయలు ఉంది. చూసారు కదన్నా, స్టార్ గుర్తు లేకపోతే 500 ఉంటుంది. 2 4 కాయిన్లు అయినా కానీ స్టార్, ఇది స్టార్, ఇది స్టార్, ఇది కూడా స్టార్ ఉంది.
ఆల్మోస్ట్ అన్ని.
అన్ని ఆల్సో స్టార్లు ఉన్నాయి. దీనివల్ల కూడా ఎలాంటి ఉపయోగం మనకైతే లేదు. చూడండి ఈ కాయిన్ చూద్దాం ఫ్రెండ్స్. 25 పైసలు కాపర్ నికిల్ కాయిన్. ఈ రోజున మార్కెట్లో హైదరాబాద్ మింట్, బొంబాయి మింట్ ఉండి 1980 30,000 రూపాయలు ఉంది. 4 పలకలు డైమండ్ గుర్తుండాలి, 1980.
8
ఓకే, ఇది ఎంత ఉంది? 87, 87, 85, 72, 88, 60, 74, 84, 87, 73, 75, 87, 85, 77, 87, 85,
18
89. వీటిలో కూడా ఫ్రెండ్స్ ఈ 25 పైసలు కాపర్ నికిల్ కాయిన్లో కూడా 1980 డైమండ్ మింట్ అయితే లేదు. ఉంటే దాని వాల్యూ అనేది 30,000 రూపాయలు అయితే ఉంది. 2 rupees copper nickel 6 gram coin, metal వచ్చేసి కాపర్ నికిల్ మెటలు. 1992 నోయిడా మింట్ ఉంటే 3000 ఉంది. 1992 చుక్క గుర్తుంటే 3000 రూపాయలు ఉంది. ఓకేనా? 92 ఉందో లేదో చూద్దాం ఇందులో. ఫ్రెండ్స్ చూడండి, చాలా క్లారిటీగా మీ దగ్గర ఉన్న ఇయర్ మింట్ మార్క్తో సహా చక్కగా చూపిస్తున్నాను. మీ దగ్గర ఉన్నవి ఇలాంటివి ఉన్నాయో లేదో వీడియో చూసి చాలా క్లారిటీగా నేర్చుకోండి. ఇంకా ఎవరైనా వీడియోకి ఒక లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీ ఛానల్కి వస్తూనే ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటాయి. 1998 ఫారిన్ మింట్ ఇది. 2000, 2003, 1995, 88, 2002, 2002, 2003. ఇందులో కూడా లేదు. Friends 5 rupees coin, copper nickel coin, పెద్ద 5 రూపాయల కాయిన్. వెయిట్ వచ్చేసి 9 గ్రాములు ఉండాలి. సైజు 23 mm. చూడండి అన్న, ఇయరు 1500 రూపాయలు ఉంది.
2004.
ఓకేనా? స్టార్ మార్క్ ఉండాలి. 2004, 2001, 2001, 2000, 99, 2001, 97, 96, 95, 2000, 2000, 1993, 2001, 99, 2000. ఇందులో కూడా లేదు. ఇందులో ఏ కాయిన్కి వాల్యూ ఉంటుంది? ఇయర్ చెప్పే కదా,
1970.
1993, 1993. ఇప్పుడు చూసుకో, దీని మీద పెట్టుకుని చూసుకో.
1989.
94, 1988,
కొంచెం పెద్దగా చెప్పు.
1991, 1999, 89, 98, 91, 94, 98, 88,
ఇందులో ఏ కాయిన్ వాల్యూ ఉందని చెప్పాను? కాపర్ నికెల్ 25 పీస్.
1975.
ఏ కాయిన్ వాల్యూ ఇందులో ఇయర్ చెప్పే కదా, చెక్ చేసాం మనం.
ఐడియా లేదు మంచి.
1980 బొంబాయి మింట్ ఉండాలి, అంటే డైమండ్ గుర్తుండాలి.
డైమండ్.
1980, 85,
5, 87,
87, 5 5 5.
75, 5, 75,
ఇందులో ఏముండాలని చెప్పిన ఇప్పుడే జస్ట్ ఒక 2 నిమిషాల ముందు అవుతుంది.
85,
మనకు కావాల్సింది 97 హైదరాబాద్ మింట్ ఉంది.
7. ఇవి ఎక్కువ కాస్ట్ లేవు.
1500 ఉంది 1987కి, 1997కి 1500 ఉంది.
1997, 1997,
ఇది
2002,
మనకేం కావాలి దీంట్లో? 1993నే. ఇది కూడా బొంబాయి మింటు, హైదరాబాద్ మింటు.
27.
అంతేగా, ఇంకేమైనా ఉన్నాయా సార్?
అంతే అంతే.
అయిపోయింది కదా. ఓకే ఫ్రెండ్స్, బ్రహ్మంగారి మఠం నుంచి వచ్చిన పేరు ఏంటి?
నవీన్.
నవీన్. వాళ్ళ ఫాదర్ కూడా కాయిన్లు తీసుకొచ్చారు. వాళ్ళ కూడా కాయిన్స్ కూడా
చెకింగ్ చేయటం అయితే అయిపోయింది. మీ దగ్గర కూడా ఇలాంటి రేర్ కాయిన్స్ చెకింగ్ చేయించుకోవాలనుకుంటే ఆగస్టు 20 తారీఖు వరకు వెయిట్ చేయండి.
ఫ్రెండ్స్, ఎందుకంటే వాల్యుబుల్ కాయిన్లు ఉంటే ఇక్కడే అమ్ముడుపోతాయి. వాల్యుబుల్ కాయిన్లు కాకపోతే తెలుసుకున్న వెళ్తారు. రేపటి రోజున భవిష్యత్తులో మంచి వాల్యూ ఉండే కాయిన్లు ఏంటని కూడా తెలుసుకుని అయితే వెళ్ళొచ్చు. ఓకేనా? మీకు ఎలా అనిపించిందని ఒకసారి చెప్పండి.
బాగా అనిపించింది బ్రో. అంటే ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. బట్
ఏ కాయిన్కి వాల్యూ ఉంటుంది?
అంటే మనం కాయిన్స్ తెచ్చుకునే ముందు ఒకసారి మనకు తెలుసుకుంటే మనకు కొంచెం యూజ్ ఉంటుంది చాలా వరకు. మనకు తెలియకోకుండా రావడం అంటే మీరు ఒకవేళ వచ్చినా కూడా ఇక్కడ మీకు బెటర్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది.
ఎందుకంటే మీరు ఏ కాయిన్కి వాల్యూ ఉంది, ఏ కాయిన్కి వాల్యూ లేదు అని తెలుసుకోకుండా వస్తే ఒక 4 కేజీలు 5 కేజీల వరకు తీసుకొస్తారు. అదే తెలిసిన కాయిన్లు తీసుకొస్తే మినిమం ఒక 100 గ్రామ్స్ లేదంటే 200 గ్రామ్స్ తీసుకుని వస్తారు. మీరు అలాంటి ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే మొత్తం తీసుకురండి, నో ప్రాబ్లం. లేదన్నా టైం వేస్ట్ ఎందుకు, మేము పనికొచ్చే కాయిన్ తీసుకొస్తాం అనుకుంటే మీరైతే వీడియో వాచ్ చేసి రండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Okay, bye.